హలో అండి, welcome to AVM Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి చక్కటి అన్ని శారీస్ మీద కూడా మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఆడీ సేల్ అయితే మన ఛానల్లో రన్ అవుతుంది. అన్నీ కూడా designer sarees, pure linens, pure Chennur silk Nizam border sarees, Chennur silk borderless, వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. సో ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది జెన్యున్ డిస్కౌంట్ అండి. ప్రైజెస్ పెంచి తగ్గించడం అలా కాదు. మీకు అంతకుముందు ఉన్న ప్రైజెస్ మీదనే ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది. చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇంకా మీకు అన్నీ కూడా కొన్ని న్యూ కలెక్షన్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు ఆఫర్స్ అనగానే అన్నీ ఓల్డ్ అనే కాదు, న్యూ కలెక్షన్ మీద కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. అందరూ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఓకే, కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా వీడియో షేర్ చేయండి. ఓకే, ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ త్రూ ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసేయండి. ఓకే, సో ఫస్ట్ శారీ అయితే మీకు చక్కటి ఇది చూడండి. ఇదైతే నేను ఏదైతే డ్రేప్ చేసుకున్నానో సేమ్ అదే అండి. ఇది వచ్చేసి జైపూర్ కోట. కోటాలోనే మీకు చాలా వేరియేషన్స్ ఉంటాయి. కోటాలో కలంకారీ కోటా కాటన్ మనం చూపించాము, అవి వచ్చేసి 1000 రూపీస్ అలా ఉంటాయి. ఇది వచ్చేసి వేరండి. ఈ కోటా వేరు మనకి 1650 అలా పడుతుంది. 1650కి మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుందండి. మీకు నార్మల్ ప్రైస్ 1650నే మీకు మంచి ప్రైస్లో పెట్టాము. మీకు బయట ఈ కోటా శారీస్ అయితే మీకు 1900 అలా సేల్ చేస్తున్నారు. దట్టు మనం ఇప్పుడు ఫ్లాట్ 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు. చాలా లైట్ వెయిట్ అండి. అసలు శారీ కట్టుకుంటే నియర్లీ ఒక 100 గ్రామ్స్ ఉంటుందేమో అనేలాగా ఉంది, కానీ ఎంత లైట్ వెయిట్, ఒక ఫెదర్ లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది. Total jungle theme mustard yellow కలర్లో వచ్చేసిందండి శారీ. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ ఇదే మీకు ఇదే డిజైను, ఇక్కడ ఫిల్లింగ్ లేకుండా వితౌట్ ఫిల్లింగ్తో వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. నేను డ్రేప్ చేసుకున్నాను కదా, కట్టుకుంటే ఎంత కంఫర్ట్గా ఉందో కోటా శారీస్. సో లైట్ వెయిట్తో ఉంటాయి, చాలా హాయిగా కూల్గా ఉంటాయి శారీస్ అయితే. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. 1650కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది మీకు. 165 రూపీస్ వరకు లెస్ అవుతుంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు మిస్ చేసుకోవద్దు. This is the first saree అండి ఈరోజు వీడియోలో వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూసేద్దాము. డిజైనర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి టస్సర్ మీద వస్తుంది. టస్సర్ సిల్క్ మీద ఇలా డిజైనర్ శారీ లాగా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి దాని చుట్టూ డిజిటల్ ప్రింట్ మీద కూడా మీకు అవుట్లైన్ వచ్చేసి మగ్గం వర్క్ చేశారండి. శారీ మాత్రం టోటల్గా ఎక్సలెంట్ ఉంటుంది.
సో ఇలాగా మీకు పై వైపు ఇలా వస్తుంది. మీకు ఇక్కడ అక్కడక్కడ కూడా మీకు బంచెస్ వస్తాయి. సో ఇది ఒకసారి మీరు జూమ్ చేసి చూసుకున్నట్లయితే ఇది చూడండి, మీకు ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ చేశారు. చుట్టూ అవుట్లైన్ మొత్తం కూడా మీకు మగ్గం వర్క్ అండి మొత్తం టోటల్గా. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. కలర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో ఉంది. దీనికి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. సో ఇలా మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అంతా వస్తుంది. సేమ్ కలర్లోనే హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి, హ్యాండ్ పోర్షన్కి ఇక్కడ మీకు లేస్ లాగా కూడా ఇచ్చారు. అండ్ ఇంకా మీకు బ్యాక్ పోర్షన్, నెక్కి బ్యాక్ పోర్షన్కి కూడా ఇలా ఒక బంచ్ లాగా ఇచ్చారండి. చాలా బాగుంటుంది. డిజైనర్ కాన్సెప్ట్తో ఉన్న బ్యూటిఫుల్ శారీ. సో సూపర్గా ఉందండి శారీ. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. 2000 రూపీస్ అండి దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి. దీనికి మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే 200 వరకు లెస్ అవుతుంది. 1800లోనే మీకు ఈ శారీ వచ్చేస్తుంది. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఈ శారీ మీకు 25 అలా సేల్ చేస్తున్నారండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నట్టు మేము. సో హోల్సేల్ ప్రైస్ ఇచ్చినట్టేనండి. అంత బాగుంది. మీరు ఇంకా గమనించినట్లయితే ఇది పళ్ళుకి ఇక్కడికి ఇక్కడంతా కూడా చూడండి, ఒక పోచంపల్లి వీవింగ్ లాగా కొంచెం సెల్ఫ్ కలర్లోనే అలా వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. టోటల్గా కలర్ వైజ్గా కూడా భలే ఉందండి, క్లాసీగా చాక్లెట్ కలర్తో. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. Only 2000, that flat 10% discount. 1800లోనే మీకు ఈ శారీ వస్తున్నట్టు. Okay, so this is the overall look of the sari. దీంట్లో వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో అది కూడా చూసేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే శారీ అండి. ఇది వచ్చేసి మంచి green, bottle green, dark bottle green, పాచి గ్రీన్ అంటారు కదా, సో అలాగా. సో ఇది నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దు. ఇంకా ముందు ఓపెన్ చేసిన శారీ లాగే అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది వచ్చేసి ఇది కూడా చూడండి మీరు, కొంచెం అదే కాన్సెప్ట్లో ఉంది, బట్ క్లాత్ వేరియేషన్ ఉందండి. అదేమో టస్సర్ సిల్క్ మీద వచ్చేసింది, ఇది సాఫ్ట్ మెటీరియల్. ఇది ఒక టైప్ ఆఫ్ మీకు ఎలా చెప్పాలి, దూపియాన్ సిల్క్ లాగా అనిపిస్తుంది. మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. మీకు టోటల్ కింద వచ్చేసి ఇదంతా కూడా మీకు అవుట్లైన్ వచ్చేసి కర్దానా వర్క్ వస్తుందండి. ఒకసారి చూడండి, ఇదంతా అవుట్లైన్ వచ్చేసి మీకు ఇదంతా బీడ్స్ వర్క్ వచ్చేసింది, కర్దానా వర్క్ లాగా. సో టోటల్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు చూసుకోండి, ఇట్లా వస్తుంది. అండ్ ఇంకా బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one అండి. మొత్తం కూడా టోటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది, పిచ్వాయి డిజైన్ లాగా వచ్చేసింది. కలర్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. బ్రింజాల్ లావెండర్ మిక్స్ అయితే ఎలాంటి కలర్ ఉంటుందో అలాగుంది. ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో మెటీరియల్ అయితే, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. ఎక్సలెంట్గా ఉంది శారీ. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 అండి. 1800కి దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుంది. అంటే మీకు 180 రూపీస్ వరకు లెస్ అవుతుందండి. చాలా బెస్ట్ బెస్ట్ ప్రైస్లో వస్తున్నట్టు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ప్రైస్లోనే వస్తుందండి. 180 రూపీస్ లెస్ అవుతుంది అంటే మీకు నియర్లీ 1620 అలా పడుతుంది. అసలు 1620కి ఒక డిజైనర్ శారీ ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ వస్తుందంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. సో ఇందులో కలర్స్ వచ్చేసి చూడండి, ఇది ఒకటి మంచి చందనం కలర్ అండి. ఇది కూడా మ్యాంగో ఎల్లో చందనం కలర్ రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి ఇది కూడా. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇదొకటి మీకు ప్యారెట్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుందండి. Very beautiful colour combination, miss చేసుకోవద్దు. ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా బాగుంది. సో ఇదొకటి డిజైన్ కొంచెం వేరియేషన్ వచ్చేసింది. సో ఇది ఒకసారి చూడొచ్చండి. సో ఈ మూడు వచ్చేసి సేమ్ ఒకే డిజైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి కొంచెం డిజైన్ మారుతుంది. మీకు ఫ్యాబ్రిక్ ఒకటే వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. పీచ్ షేడ్లో ఉంది. ఇలా ఫ్లయింగ్ బర్డ్స్ లాగా వచ్చాయి. ఎంత బాగుందో శారీ అయితే. ఇదంతా టోటల్ శారీ డిజిటల్ ప్రింట్ వచ్చి మీకు ఇదంతా కూడా మగ్గం వర్క్ లాగా ఇచ్చారు. సో ఇలాగా సూపర్ అండి శారీ అయితే. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి బ్లౌజ్, ఫ్లయింగ్ బర్డ్స్ వస్తాయి మొత్తం కూడా. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు 1 మీటర్ పైనే ఉందండి క్లాత్ కూడా. చాలా బాగుంది. మీకు ఈ బర్డ్స్లో కూడా అక్కడక్కడ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంది. ఇది కూడా 1800 దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చూడొచ్చండి. ఇది కూడా మీకు ప్యూర్ లెనిన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. ప్యూర్ క్వాలిటీ వస్తుంది లెనిన్లో, వెరీ సాఫ్ట్ లెనిన్, ఎక్సలెంట్ ఉంటుందండి. మంచి బ్లాక్ మీద ఇక్కడ వచ్చేసి గోల్డ్ జరీ, గోల్డ్ అండ్ ఇంకా మీకు యాంటిక్ జరీ లాగా మిక్స్ లాగా వచ్చింది. ఎంత డీసెంట్గా ఉందో శారీ అయితే, వెరీ క్లాసీ అండి శారీ మాత్రం. అసలు మీకు టోటల్ శారీ అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఇదంతా మీకు మిషన్ మేడ్ కాదు, టోటల్ ఇదంతా కూడా హ్యాండ్తో చేసిన ఎంబ్రాయిడరీ అనమాట. మీకు బోత్ సైడ్స్ కూడా బార్డర్కి అటు ఇటు కూడా ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఒకసారి జూమ్ చేసి చూడొచ్చు. ఇదంతా మీకు మిడిల్ పార్ట్లో చూసుకున్న అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి బంచెస్ లాగా. సో ఇలాగా చాలా బాగుంటుంది శారీ మాత్రం, మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ ఉంది శారీ. సో దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో రెడ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా ఉందో, ఎంత జరీ లైన్స్ వచ్చాయి, మొత్తం కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇదంతా. అండ్ ఇంకా బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మంచి రెడ్ కలర్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు, హ్యాండ్స్ పోర్షన్కి సూపర్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి. సో ఇది బోత్ హ్యాండ్స్కి ఇలానే వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2400 అండి. దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది శారీకి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి, చాలా చాలా బాగుంది. అసలు black and red colour combination ఇంకా ఎవర్ గ్రీన్ కదా, చెప్పనక్కర్లేదు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా అందంగా ఉంది శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇవి సాఫ్ట్ లెనిన్స్ అండి, చాలా బాగుంటాయి. ప్యూర్ లెనిన్స్ వస్తాయి మీకు. ఇలా వస్తుంది వర్క్ అయితే. మీకు షోల్డర్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి ఇలా వస్తుంది వర్క్. ఇట్లా మీకు ఈ వర్క్ ఇట్లా ఈ వైపు వస్తుందండి. సింగిల్ పళ్ళు వేసుకోవటానికి కూడా చాలా క్లాసీగా స్టైల్గా ఉంటుంది. శారీ మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంది. ప్యూర్ లెనిన్స్ ఇవి. సో ఇలాగా మీకు హాఫ్ అండ్ హాఫ్ వైట్కి ఇక్కడ కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో ఇలాగా శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకా పళ్ళు చూసుకున్నట్లయితే ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కింద ఏ కలర్ అయితే తీసుకున్నారో సేమ్ అదే అండి. ఈ ఎల్లో కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఇదంతా కూడా మిషన్ మేడ్ కాదండి, మొత్తం టోటల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది ఇది. ఓకే, సో ఇలాగా ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. సో శారీ టోటల్గా ఎంత అందంగా ఉంటుందోనండి, మీకు కంఫర్ట్గా ఉంటుంది, చాలా క్లాసీగా ఆఫీస్ వేర్గా చాలా స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. సో ఇలాగా సింగిల్ పళ్ళు వేసుకుంటే భలే ఉంటుందండి శారీ అయితే. ఈ శారీ ప్రైస్ కూడా మీకు 1850కి 10% డిస్కౌంట్ అండి. అంటే 180 రూపీస్ వరకు మీకు 185 రూపీస్ వరకు లెస్ అవుతుంది. చాలా బెస్ట్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్ చాయిస్ కూడా ఉంది.
అసలు ఈ ఫ్యాబ్రిక్ కోసమైనా తీసుకోవచ్చు, అలా ఉందండి. శారీ కట్టుకోవటం రాని వాళ్ళకు కూడా శారీ చక్కగా కట్టుకోవచ్చు, అంత బాగుంది శారీ. సో ఇందులో కలర్స్ వచ్చేసి వైట్ వచ్చేసి కామన్గా వస్తుంటుంది. తర్వాత కలర్ వచ్చి ఈ కలర్ మారుతుంది. ఇది వచ్చేసి మంచి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూకి ఇచ్చారు అట్లా. నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే చక్కటి పింక్ అండి. పింక్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇలా వైట్ అండ్ పింక్ కాంబినేషను. మీకు ముందు చూపించింది white and yellow combination. So ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 1850 రూపీస్ అండి. That flat 10% అంటే 185 రూపీస్ వరకు మీకు లెస్ అవుతుంది. సో ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా మీకు షిబోరి డిజైన్తో ఉన్న hand embroidery pure linen sari. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ. ఇది కూడా ఎంత అందంగా ఉందో అసలు. ఈ శారీ గురించి ఇంకా వేరే చెప్పనక్కర్లేదు, ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది కూడా మీకు టోటల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీనే వస్తుంది. సో ఇలాగా ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు ఇదంతా టోటల్ బ్యాక్ పోర్షన్ అంతా, బ్యాక్ సైడ్ వీపు అది బ్యాక్ పోర్షన్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది. అండ్ ఇంకా హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చేస్తారు, హ్యాండ్స్ పోర్షన్ కూడా. ఓకే, టోటల్ వర్క్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది. అండ్ ఇంకా శారీ అంతా కూడా మీకు టోటల్ శారీ వచ్చేసి సో ఇలాగండి. ఇది సింగిల్ లేయర్ అండి. సింగిల్ లేయర్లో కూడా ఇలా వేసేసుకోవచ్చు చక్కగా, మనకేం ట్రాన్స్పరెన్సీ ఏమి ఉండదు. చాలా బాగుంటుందండి శారీ అయితే, ఎంత కంఫర్ట్గా స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. సో ఇలాగా శారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. ఇది ప్యూర్ లెనిన్స్ అండి. ఇంక ఇది దీంట్లో మిక్స్ అసలు ఏం లేదు, ప్యూర్ అనమాట. ప్యూర్ లెనిన్స్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ మొత్తం కూడా చేత్తో కుట్టిందేనండి ఇదంతా, స్టిచ్చింగ్ అంతా కూడా. సో ఇది ఈ sari price 2400, that flat 10% discount అండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి మీకు బయట మార్కెట్ ప్రైస్ 3000 అలా పెట్టారు. మనం ఇవ్వటము బెస్ట్ ప్రైస్లో ఇచ్చాము. దట్టు ఇప్పుడు మనకు ఆడి సేల్లో 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి చెన్నూరి సిల్క్స్ అండి. చెన్నూరి సిల్క్స్ మీద కూడా మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్. మనం ఇచ్చే ప్రైస్ 1799 అండి మనం యాక్చువల్ ప్రైస్, దాని మీద మీకు 10% డిస్కౌంట్ వస్తుంది. సో శారీస్ అయితే ఎంత బాగున్నాయో.
సో ఇది వచ్చేసి బ్లాక్ అండ్ కోరా కలర్ మీద ఇలా బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ, మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉంటుంది. ఇది కూడా మీకు 1799, that flat 10% discount. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. ఇంకా ఓపెన్ చేయట్లేదండి, ఇలా బ్లౌజ్ వస్తుంది. ఓకే, సో శారీ మాత్రం ఇంకా చాలా బాగుంటుంది, కడితే మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇంకా కొత్త డిజైన్ అండి, ఇదంతా స్పారోస్ డిజైను, చాలా బాగుంటుంది. 1799కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నట్టు, మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చు. ఇది కూడా మంచి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్లో. ఇలా నేను ఏదైతే డ్రేప్ చేసుకున్నానో ఈ కోటా శారీ మీద ఉన్న డిజైన్ అండి, సేమ్ అదే డిజైను ఇక్కడ తీసుకున్నారు. చాలా బాగుంది డిజైన్ అయితే. సో ఇది వచ్చేసి మంచి ఎల్లో అండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ మొత్తం టోటల్గా ఇలానే ఉంటుంది. అండ్ ఇంకా మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వస్తుందండి, ఫిల్లింగ్ లేకుండా క్రీమ్ కలర్ మీద వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇంకా బ్లౌజ్, ఇది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సేమ్ అదే డిజైను, క్రీమ్ కలర్ కోరా కలర్ మీద వస్తుంది. ఇది మీరు వేరే శారీస్ కూడా మీరు ఈ బ్లౌజ్ని పేరప్ చేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఓకే, సో శారీ మాత్రం చాలా చాలా అందంగా ఉందండి, మిస్ చేసుకోవద్దు, ఎక్సలెంట్ ఉంది. మీకు చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నట్టు. 1800 యాక్చువల్ ప్రైస్, మీకు 180 రూపీస్ వరకు లెస్ అవుతుంది. అంటే మీకు 1620 అలా పడుతుందండి. చాలా మంచి మంచి ప్రైస్, హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నట్టు, బెస్ట్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాం. అసలు ఇవి ఇంకా నేనైతే నార్మల్గా వీడియో కూడా చేయలేదండి, ఇవన్నీ కొత్త డిజైన్స్. బట్ మనకి ఆషాఢం వచ్చేసింది, ఆఫర్స్ పెట్టాలి అనే ఉద్దేశంతో మన సబ్స్క్రైబర్స్కి మంచి డిస్కౌంట్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో కొత్త కలెక్షన్, న్యూ కలెక్షన్ కూడా ఆఫర్స్లో పెట్టేశామండి. సో చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు మీదే వచ్చేసింది, చాలా అందంగా ఉంది ఇది కూడా శారీ అయితే. చక్కటి కోరా కలర్ మీద మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చేసింది రెండు వైపులా, అంతా కూడా క్రీపర్ డిజైన్ అండి, చాలా బాగుంది శారీ. సో ఇది వచ్చేసి టోటల్ శారీ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ వస్తుందండి, సేమ్ డిజైను ఇలా వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా. ఓకే, సో శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. శారీ ప్రైస్ చెప్పాను కదా, 1799కి ఫ్లాట్ 10% డిస్కౌంట్. సూపర్గా ఉందండి శారీ అయితే, ఎంత అందంగా ఉందో, మిస్ చేసుకోవద్దండి. మీకు చెన్నూరు సిల్క్ ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్లో వస్తున్నాయి, లేదు అంటే నార్మల్గా ప్రైస్ ఎక్కువే ఉంటాయండి ఇవి. ఇంకా ఆషాఢంలో పెట్టాలి మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం అని చెప్పి ఇవ్వటమేనండి. ఓకే, సో ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో అసలు శారీ. అసలు పర్టికులర్ ఈ డిజైన్ అయితే కొన్ని కొన్ని ఛానల్స్ చూసానండి నేను, 2200 సేల్ చేస్తున్నారండి. మీరు నమ్మరు నిజంగా. నేను చూశాను 2200 ఇలా పెట్టారు. సో చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నట్టు ఫాస్ట్గా తీసుకోండి, మిస్ అయిపోతారు మళ్ళీ. మళ్ళీ కావాలి అన్నా కానీ ఈ ప్రైస్లో రాదు, అంత మంచి ప్రైస్లో ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలాగా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇవి కడితే అసలు ఎంత బాగుంటాయో అండి, మీకు ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు కలంకారీ చీరలు ఒకటి. అండ్ ఇంకా కంఫర్ట్గా కూడా ఉంటాయి. మీకు భారీ భారీగా ఉండే వర్క్ శారీస్ అవి ఆ 1-2 సార్లు కట్టి పక్కన పెట్టేస్తాము, ఎందుకంటే నేను కూడా అలాగే చేస్తాను. ఆ వర్క్ శారీస్ ఎక్కువ కట్టలేము. ఇట్లాంటివి అయితే మీరు ఎప్పుడైనా కానీ ఎనీ టైం కట్టుకోవచ్చు, ఎనీ సీజన్లో కూడా ఎవరైనా వేర్ చేయొచ్చు, ఏజ్ లిమిట్ లేకుండా. సో ఇది వచ్చేసి ఇది కూడా ఇలాంటి డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా బ్లాక్లో. సో సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. ఇవాళ రేపు శారీ కంఫర్ట్గా లేకుండా అసలు కట్టలేకపోతున్నామండి చీరలు మాత్రం. మనం క్యారీ చేయగలగటానికి ఈజీగా ఉండాలి, క్లాసీగా ఉండాలి, అటువంటి శారీస్ అయితేనే ఇష్టపడుతున్నాం కట్టడానికి. సో అట్లాంటి ఉన్నదండి నిజంగా చెన్నూరు సిల్క్ అంటేనే. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో మిస్ చేసుకోవద్దు. ఇవి ఓన్లీ శారీయే కాదండి, మీరు లెహంగా సెట్స్ లా కూడా సెట్ చేయించుకోవచ్చు. ఇంత బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి కదా, నన్ను అడిగితే చక్కగా తీసేసుకొని లెహంగా లాగా స్టిచ్ చేయించుకోవచ్చు. మీరు లెహంగా విడిగా సెట్ చేసుకోవాలి అంటే ఈజీగా 3000 అలా అవుతుంది. బెస్ట్ అండి నిజంగా. ఈ శారీ ఒకటి తీసుకొని లెహంగా లాగా స్టిచ్ చేయించుకొని ఒక్క ఓణి అలా తీసుకున్నారు అంటే చాలా బాగా వచ్చేస్తుంది. సో ఇది ఒకటి చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. సో ఇది కూడా కొత్త కలర్ అండి, ఆనంద కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారా, మొత్తం కూడా టోటల్ ఇలాగే వస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్లోనే ఉందండి శారీ. సో ఇలాగా పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తుందండి, క్రీమ్ కలర్ ఫిల్లింగ్ లేకుండా. ఓకే, టోటల్ శారీ బ్లూలోనే ఉంది. ఇవన్నీ మంచి ప్రైజెస్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, చిన్న బార్డర్ది. ఇది వచ్చేసి కాళహస్తి ప్రింట్ అంటారు. సో ఇవి అసలుకి ఎప్పటికీ ఓల్డ్ అవ్వదండి చీర మాత్రం, చాలా అందంగా ఉంటుంది కట్టుకుంటే. సో ఇలాగ సూపర్గా ఉంది అసలు మీకు నిజంగా. ఇది బయట వచ్చేసి మనకి మార్కెట్ ప్రైస్ నిజాం బార్డర్ ఎంత పెట్టి సేల్ చేస్తున్నారో సేమ్ అదే ప్రైస్లో సేల్ చేస్తున్నారు. బట్ ఇది చాలా బెస్ట్ ప్రైస్ పెట్టాము మనం, యాక్చువల్గా 1650లోనే పెట్టాము. దట్టు ఇప్పుడు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉందండి, మీకు చాలా మంచి ప్రైస్లోనే ఉంది.
అండ్ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇది వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ క్రీపర్ బ్లౌజు. సో శారీ అంతా కూడా చాలా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. మీకు ఇలా వస్తుంది ప్రింట్ వచ్చేసి ఇట్లా. ఇది కూడా ఎంత బాగుందో. 1650కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. అంటే 165 రూపీస్ వరకు లెస్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డరు ఏదైతే ఇచ్చారో అదే బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా అందంగా ఉంటుంది కడితే. ఇవి లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా బాగుంటాయండి శారీస్. సో ఇది 1650కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. సో మంచి ప్రైస్లో ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి చూడొచ్చు, ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. మీకు ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింట్ శారీ అండి. హ్యాండ్ బ్లాక్లోనే కడీ బార్డర్ వస్తుంది, హ్యాండ్ బ్లాక్ ప్రింట్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగా టోటల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, చాలా బాగుంటుంది కట్టుకుంటే, మిస్ చేసుకోవద్దు. 1699 ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చూడొచ్చు అండి. డబల్ డై శారీస్, 2 సార్లు డై చేసిన శారీస్ అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుంది. 1650కి మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. ఓకే, శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ ఈ కలరు, పళ్ళు ఈ కలర్ వస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేయండి, చాలా అందంగా ఉంటుంది. ఇది కూడా మంచి blue colour, purple shade. So next one వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. సో ఇది వచ్చేసి yellow colour, yellow and red colour కాంబినేషన్లో ఉంది. బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఇది కూడా చాలా అందంగా ఉంది. టోటల్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఇది కూడా క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, హెవీ క్వాలిటీలో ఉంది. మంచి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది ఒకసారి జూమ్ చేయి. సో ఒకసారి చూడొచ్చండి, చాలా బాగుంది శారీ అయితే. సో ఇది కూడా మీకు 1650కి ఫ్లాట్ 10% డిస్కౌంట్లో వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బార్డర్లెస్ శారీస్ అండి. ఇవి చెన్నూరు సిల్క్లోనే మీకు ఇవి వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి. ఇవి 1400 అండి. 1400కి మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది. సూపర్గా ఉంటాయండి శారీస్ అయితే ఇవి. ఇంక ఇవి ఓపెన్ చేయట్లేదు, శారీ టోటల్గా ఇలానే వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఫిల్లింగ్ లేకుండా వస్తుందండి. సేమ్ శారీ ఏ డిజైన్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే డిజైన్లో వితౌట్ ఫిల్లింగ్తో వస్తుంది. సో ఇవన్నీ కూడా 1400 ఫ్లాట్ 10% డిస్కౌంట్.
సో ఒకసారి ఇక్కడ చూపించు. సో ఇవన్నీ కూడా అండి 1400. ఒకసారి చూడండి, 1400, that flat 10% discount. So ఇది చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో ఇవి కట్టుకుంటే ఎంత బాగుంటాయో అండి, తేలిగ్గా ఏ సీజన్ అయినా కానీ సూపర్గా ఉంటాయి. వచ్చే రైనీ సీజన్కి కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటాయి శారీస్. మీకు ఫ్లోయీగా, ఆఫీస్ వేర్గా అసలు ఎక్సలెంట్ ఉంటాయండి శారీస్. సో ఇవన్నీ కూడా మీకు 1400 ఫ్లాట్ 10% డిస్కౌంట్. అండ్ ఇంకా ఈ శారీ ఒకటి చూడొచ్చండి. ఇది వచ్చేసి మీకు స్క్రీన్ ప్రింట్ అండి, స్క్రీన్ ప్రింట్ శారీ, కలంకారీలోనే స్క్రీన్ ప్రింట్. ఇది వచ్చేసి 1300 ఫ్లాట్ 10% డిస్కౌంట్. సో చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి అన్నీ కూడా. మనం డిస్కౌంట్ ప్రైజెస్లో మంచి ప్రైజెస్లో ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దండి. మీకు ఇందులో ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో ఇదండి ఇవాళ వీడియో. మంచి ప్రైజెస్లో ఉన్నాయి, మంచి శారీస్, డిస్కౌంట్ మిస్ చేసుకోవద్దండి. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. Thank you. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.